సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఉంటారు అంటే ఛా నిజమా అంటూ కొట్టిపారేస్తాం. అలాంటిది ఒక సెలబ్రిటీని పోలిన సెలబ్రిటీని చూసామంటే జోక్ అంటూ నవ్వేస్తాం. కానీ నిజంగా అలా ఉంటే, అది కూడా ఇండియా క్రికెట్ టీం కెప్టెన్ కోహ్లీలా ఉంటే, అది కూడా మన శత్రుదేశమైన పాకిస్తాన్లో ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు కదా. ఈ సుత్తంతా ఏంటి మ్యాటర్ చెప్పకుండా అనుకుంటున్నారా? ఏం లేదండి, సేమ్ టు సేమ్ మన kohli లాంటి వ్యక్తే పాకిస్తాన్లో కూడా ఉన్నాడు. అతని పేరు షహీదీ మిల్లాట్. కరాచీలో ఉంటాడు. అక్కడ డామినోస్ పిజ్జా సెంటర్లో పనిచేస్తుంటాడు. పిజ్జాలు తినటానికి వెళ్లిన వారంతా ఇతన్ని చూసిన వెంటనే కోహ్లీలా ఉన్నాడని ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. అలా తాను పిజ్జా చేస్తున్న వీడియో ఒకటి వైరల్ అయింది. kohli పాకిస్థాన్లో పిజ్జాలు చేస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇప్పుడు అర్థమైందా kohli pakistan pizza matter?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.